Slowly and gently, everybody come back, open your eyes. Wow! ఈ రోజున చాలా సూపర్గా అనిపించింది నాకు. మీ మీ అందరికి ఎలా అనిపించింది? ఎస్, స్వాతి గారు ఈ రోజు కంప్లీట్ హీల్ అయ్యారు. <laughs> That's okay, that's okay, I can understand, that's okay. Beautiful. ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది మ్యామ్ ఈరోజు. హ్యాండ్ షేక్ అవుతుంది మ్యామ్, అదే అంతే, ఇంకే ఇంకే ఫుల్ హ్యాండ్ షేక్ అవుతుంది.
ఓకే, జస్ట్ మాట్లాడొద్దండి, just relax for some more time. Okay, ఏమైనా ఉంటే రేపు షేర్ చేసుకుంటాం. జస్ట్ రిలాక్స్ అండ్ మ్యూట్ మ్యూట్ చేసుకోండి. బ్యూటిఫుల్. ఆ ఎనర్జీ ఫ్లో హీల్ అవుతున్నారు మీరు. ఓకే, బ్యూటిఫుల్. ఇంకా ఎవరైనా, anybody wants to share anything?
చాలా హెడేక్ వచ్చింది మేడం.
ఎవరికి? ఎవరు?
లక్ష్మి. లక్ష్మి మేడం.
లక్ష్మి, చెప్పండి.
చాలా హెడేక్ వచ్చింది. ఆ, అవునండి.
తల అంతా బరువు అనిపించి తల బరువు అనిపించింది మేడం.
ఎస్, మమతా గారు వస్తాను, లక్ష్మి గారు మాట్లాడుతున్నారు అనిపిస్తుంది.
ఇట్లా
ఒక్క నిమిషం, I don't Lakshmi మీరు
okay. Okay.
ఆ, మేడం.
మాట్లాడుతున్నారా? చెప్పండి చెప్పండి.
అవును మేడం. అదే హెడేక్ వచ్చింది.
ఓకే,
ఆ, క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత నిద్ర వచ్చేస్తుంది, ఏం తెలియట్లేదు. మళ్ళీ మధ్యలో ఎప్పుడో ఏ- ఏం వినట్లేదు కూడా, అలా అవుతుంది.
ఓకే,
చాలా సార్లు అయింది అలాగా.
ఓకే. మీరు కనెక్ట్ అయ్యారు అంతే. Don't worry, నేను హీల్ చేసినాను, మీరు హీల్ అయినారు, హీలింగ్ జరిగింది, దానికే బరువు అనిపించింది మీకు. It's a good sign అండి, good sign.
Okay madam. And అది లైట్ లైట్ ఇమాజిన్ లైట్ ఇమాజిన్ చేస్తున్నా గానీ రావట్లేదు మేడం అది.
హ్యాపీగా ఫీల్ అవ్వండి. చెప్పండి. That's okay, పర్లేదు, నేను మీకోసం చేశానండి. Don't worry.
Okay, thank you madam.
Okay, అందరి కోసం ఒక్కొక్కరికి చూసి చేస్తానండి.
Okay.
Don't worry, I'm there for you.
Okay. Okay.
Just relax, it's a beautiful feeling. Okay, ఇంకా
ఆ, అది ని- నిద్రలోకి నిద్రలో ఉన్నప్పుడు అది హెడ్ ఇట్లా ముందుకు పడిపోయినట్టు లేకపోతే ఇట్లా సైడ్కి పడిపోతున్నట్టు అట్లా అవుతుంది.
ఓకే, హీలింగ్ హీలింగ్ జరిగింది మీకు అలా అంటే.
ఆ,
Just feel happy, just relax, ఒప్పుకోండి, పర్లేదు.
Okay madam.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క వే, డిఫరెంట్ వేలో హీలింగ్ జరుగుతుంది. మీకు ఇలా జరిగింది. Okay, beautiful.
Okay madam. Okay.
As early as possible miracle అన్నీ జరుగుతుంది. Don't worry.
Okay madam.
Okay. Okay. Divine blessings to you.
Thank you madam.
Yes. Yes. ఎవరు లాస్ట్ టైం? ఎవరు? మ- ఆ, మమతా గారు చెప్పండి మమత. ఎస్ మమత.
ఆ! మేడం.
చెప్పండి.
తలంతా బరువు అనిపిచ్చింది. నాకు గూడా తను చెప్పింది గదా! ఇప్పుడు నిద్ర ఇట్లా వచ్చినట్టు అనిపించిందని అట్లా అయితుంది. మళ్ళీ మీరు ఇట్లా రబ్ చేయమన్నారని మళ్ళీ రబ్ చేయడం స్టార్ట్ చేశా.
<laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ ఫీలింగ్ అండి. ఎక్సలెంట్ హీలింగ్ జరుగుతుంది.
అట్లా ఇట్లా ఒక దిమ్ ఇట్లా అయితుంది మేడం.
ఆ! ఇట్లా ఇలా కదా! జస్ట్ ఇలా ఒక నాడ్.
అవును.
ఓకే. ఆహ్, మీరు చాలా డీప్‌కి వెళ్ళాయి వెళ్ళారు. అంతే. వాళ్ళు కూడా.
ఓకే.
చాలా deep deeply you got connected. అంతవరకు హీలింగ్ జరిగింది. That's it's a good sign.
Okay.
చాలా మంచి సైన్ అది. You can feel happy. Oh! Healing జరిగింది అని.
Happy.
అవును. దాని బాధ లేదు. Nothing wrong. హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. వావ్! నాకిది హీలింగ్ జరిగింది అని.
అదే మే ఆ, ఉమ్, ఉమ్. మేడం, ఆ, అలాగే చాలా సిన్సియర్ గా సీరియస్ గా కూర్చొని ఇంట్రెస్ట్ గా చేస్తున్నాం కానీ ఆ నిద్ర వచ్చేసరికి అది అవ్వట్లేదేమో అని ఫీల్ అవుతున్నాం అన్నమాట ఇట్లా.
ఆ! లేదు లేదు. నేను చేస్తా ఉండేదండి. మీరు కాదు. నేనున్నాను మీకోసరం. Okay.
Okay ma'am. Okay ma'am.
నేను చేసేదిది. హీలింగ్ సెషన్. లైవ్ హీలింగ్ నేనే చేస్తాను మీకోసం.
Okay ma'am. Thank you.
Nobody need to worry. మీకు అర్థం కాలేదంటే పర్వాలేదు.
Okay.
ఊహించుకోని కాలేదంటేను పర్వాలేదు. ఆఫ్టర్ ఫ్యూ డేస్ సరిపోతుంది. లేదంటేను నేను చేస్తాను నా పని. మీరు ఏమి ఆలోచించకండి.
Okay.
మీరు జస్ట్ వచ్చి కూర్చోవాలి అంతే.
Okay madam.
డ- మీ మీ అందరూ ఇప్పుడు చాలా డీప్‌గా కనెక్ట్ అయ్యిండారు.
Okay madam.
That's what I feel. I'm very happy అండి.
Okay
I'm very happy for that. Divine blessings.
okay madam.
Yes. Next ఎవరు షేర్ చేసుకుంటారా? శైలజ అన్మ్యూట్ చేసుకున్నారా? చెప్పండి. నమస్తే.
వైట్ లైట్ వచ్చింది.
వావ్! కంగ్రాచులేషన్. ఎలా అనిపిస్తుంది మీకే? నాకు చాలా Happy అనిపిస్తుంది.
Thank you madam.
మీకే?
నాకు చాలా బాగా చాలా బాగా బరువు అనిపించింది మేడం.
ఓహ్! అందరికి. వావ్!
బయటకు వెళ్ళి అఫర్మేషన్ చేసుకున్నాను.
గట్టిగా చెప్పండి. అఫర్మేషనా?
ఆ! ఇప్పుడు ఓకే. చెప్పండి.
మేడం, మా ప్రొద్దున బయటకెళ్ళాను, బంగ్లా మేడ పైన కూర్చున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
కూర్చుని మెడిటేషన్ చేసుకున్నాను.
Very nice.
అది వాళ్ళ నామాలు కనబడినాయి.
ఓహో! Very nice. Very nice. Very nice.
ఆ శివ కనబడ్డాడు.
Sorry? Break అవుతుంది మీ వాయిస్.
విఘ్నేశ్వరుడు కనబడ్డాడు.
బ్రేక్ అవుతుందండి. సారీ. మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
శివ శివ కనబడ్డాడు.
ఓహ్! Very nice. Very nice. Very nice. Blessings దొరికింది ఎలా అంటే. హ్మ్. హీల్ అయ్యారు. హి ఇంకా శివ వాళ్ళు చూసుకుంటారు. ఇంకేమి, don't worry. Connect అయ్యారు మీరు. I am very happy for you.
Okay madam,
I am very happy. Divine blessings to you.
thank thank you.
ఇంకేమైనా ఉందా షేర్ చేసుకునేకి? Okay. Divine blessings to you. Love you. Love you so
Rajani గారు హ్యాండ్ రైజ్ చేస్తారు కదా, రజనీ గారు.
ఆ! ఆ! సార్. సార్. ఆ!
వచ్చేసింది.
మ్యామ్. సేమ్ నాకు కూడా అలానే మేడం. మెడిటేషన్ చేస్తున్నప్పుడు బాగా అట్లా తూలుతున్నట్టు ముందరికి హెడ్ కింద పడిపోతానేమో అన్నట్టు వచ్చింది మ్యామ్.
ఆహా! I'm super happy today.
ఇంకా నిద్ర వచ్చేసి <chuckles> అన్ అట్లనే అయింది మేడం. చాలా సేపు అసలు మీరు ఏం చెప్తున్నారో కూడా అసలు ఎక్కడనో వెళ్ళిపోయినా అనమాట. మళ్ళీ బయటకు వచ్చేసినట్టు. ఇంకా మళ్ళీ అట్లా టూ త్రీ టైమ్స్ అయింది మ్యామ్ సేమ్ వాళ్ళలాగానే. నాకు ఒక్కదానికి అయిందేమో అసలు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుందేమో అని భయం వేసింది మేడం.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
ఏంటి అసలు మెడిటేషన్లో అసలు కరెక్ట్ కూర్చున్నానా లేదా అసలు అట్లనే అయింది.
ఇది మెడిటేషన్ కాదండి, హీలింగ్.
హ్మ్. హీలింగ్.
నేను చేసే పని. హ్మ్.
Okay ma'am. <chuckles>
నేను చేస్తున్నాను మీకు. You don't have to do anything.
హ్మ్. ఆ! అట్లా అయింది మేడం same.
ఏమి తప్పులే. You can feel happy అండి.
ఆ! ఇంకా మీరు హ్మ్.
మీరందరూ కనెక్ట్ అండ్ చాలా డీప్గా చెప్పండి.
ఆ! మీరు స్టార్టింగ్‌లో అదే లాస్ట్‌లో అడిగారు కదా మేడం, బ్రీతింగ్ ఎట్లుంది మీకు, లైట్‌గుందా? హార్డ్‌గుందా అని. నాకు స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడేమో హార్డ్‌గానే ఉన్నది మేడం.
ఆ!
లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి చానా కూల్‌గా బ్రీతింగ్ లైట్‌గా ఉన్నది మేడం. హ్మ్.
సూపర్ హ్యాపీ అండి నేను. Thank you so lovely feeling.
<chuckles> అది లైట్‌గున్నది మేడం. చానా Free ఉన్నది. <chuckles> Thank you ma'am.
Beautiful.
హ్మ్.
Beautiful. Light అయ్యాను అయ్యంటే అయ్యామంటే హీలింగ్ జరిగింది కంప్లీట్గా.
హ్మ్. అట్లుంది. ఆ! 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 ఆ!
Beautiful. Beautiful.
హ్మ్. Thank you ma'am.
Wonderful sharing. Divine blessings to you.
హ్మ్. హ్మ్.
Lots of love from me.
హ్మ్.
Wow! ఈరోజు సూపర్ హ్యాపీ నేను.
<giggles>
చెప్పండి. Who else wants to share? Yes, anybody else?
Okay, over to Srinivas. మీరు మాట్లాడండి.
Good evening each and everyone. ఈరోజు ఎనర్జీ అనేది ఓవర్ఫ్లో అయింది. ఆ వాటర్ తల పట్టేస్తుంది, అంతకుమించి ఏం కాదు.
<laughs>
మనలో నెగిటివ్ పోయినప్పుడు కూడా మన తల పట్టేసి బాగా బరువు అయిపోద్ది. ఎంత బరువు అవుతుందంటే మనం తల దేనికేసి కొట్టుకొని అనిపిస్తుంది, అంత బరువు అవుతుంది. ఇంకా అంత రాలేదు, లైట్గా వచ్చింది. It's a good sign. ఇంకోటి ఏంటంటే నిద్రలో మనం హీలింగ్ మెడిటేషన్ పడుకోవడం అనేది ఉండదండి. ఎప్పుడైతే మనం నిద్రపోయామో ఆటోమేటిక్గా కూర్చోలేం, కింద పడిపోతాం. Sitting is impossible in sleeping. మళ్ళీ మీరు మామూలుగా వచ్చారంటే మీరు ట్రాన్స్లోకి వెళ్ళారు. ఈ హీలింగ్ మెడిటేషన్ మీరు ట్రాన్స్లోకి వెళ్ళారు. అది ట్రాన్స్ ట్రాన్స్లోకి వెళ్ళారు కాబట్టి అది గుడ్ సైన్. నెగిటివ్ అంతా ఆటోమేటిక్ క్లియర్ అయిపోతుంది. మీరు వెళ్ళింది ట్రాన్స్లోకి. నిద్రపోవడం అనేది ఉండదు. మెడిటేషన్ నిద్రపోవడం ఉండదు. నిద్రపోతే గురకొస్తుంది, లేగలేం, ఇంకా అలా పడుకుపోతాం, అక్కడే పడుకుపోతాం. మనం కూర్చొని ఉన్నామంటే అక్కడ మన body present, subconscious mind absent. అది హీలింగ్లోకి వెళ్ళిపోయింది అది. అందుకే మీకు ఏం జరుగుతుందో మీకు తెలియట్లేదు, అంతకుమించి వేరే ఏం కాదు. కంగారు పడాల్సిన పని లేదు. అందరూ కరెక్ట్గా కనెక్ట్ అవుతున్నారు. మీకు హీలింగ్ ప్రాసెస్ జరుగుతుంది. కొంతమందికి సైన్ తెలుస్తుంది, కొంతమంది తెలియదు, అంతే తేడా. మనం వర్షం పడిన కింద ఉన్న అందరూ ఎలా తడుస్తాము, హీలింగ్ సైడ్ ప్రతి ఒక్కరు కూడా అలాగే హీల్ అవుతారు. అందరూ ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉండదు, ఒక్కొక్కరికి ఒక రకంగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, బట్ రిజల్ట్ అయితే సేమ్. ఓకేనా? మనం మీకు మీకు ఫేవరెట్ కలర్ ఏదైనా చెప్పండి. ఎవరికైనా ఇష్టమైన కలర్ ఏంటి? Favourite colour, favourite colour.
Pink.
Super.
Blue.
Blue,
Yellow.
Green.
Yellow.
yellow,
Orange.
orange, ఎవరికి బ్లాక్ లేదా? ఓకే. మీ lucky colour?
Green.
Lucky colour అంటే జాతక ప్రకారం లక్కీ కలర్. ఫేవరెట్ కలర్ వేరు, లక్కీ కలర్ వేరు.
బ్లూ.
బ్లూ. ఇంకా సో మన జాతకంతో సంబంధం లేకుండా, మా ఫేవరెట్తో సంబంధం లేకుండా కొన్ని కలర్స్ మన లైఫ్ డిసైడ్ చేస్తాయి. అదే colours of magic, colours of magic. కాబట్టి నోట్స్ రాసుకోండి, కలర్స్ ఆఫ్ లైఫ్ హెడ్డింగ్ పెట్టుకోండి. Thank you, thank you Chandivaram.
Thank you, thank you.
Thank you Srinivas. Thank you. Namaste. We'll wind up here today.
Thank you, thank you.
I'll see you tomorrow. Divine blessings to each and everyone.